హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. ఇది వచ్చేసి భోగి రోజు వ్లాగ్ అండి. ఇంకా నిన్ననైతే అంటే భోగి రోజు లేవడమే కొంచెం లేట్గా లేచానండి. నైట్ అయితే పిల్లలు అస్సలు సరిగా పడుకోలేదు. సో ఇంకా మేము లేచే వరకే మా మమ్మీ అయితే ముగ్గులన్నీ వేసేసిందండి. ఈరోజు అయితే మేము కలర్స్ అలా వేసుకోమండి, నార్మల్ ముగ్గులే వేసుకుంటాము. ఇంకా ఈ ముగ్గులు అయితే మా మమ్మీ బాగా వేస్తుందండి. ఇంక ఇక్కడ చూసారు కదా, వాకిలి మొత్తం నింపేసింది. ఇంకా అంతకుముందు అయితే రథం ముగ్గు అని వేసేది. ఇంక ఈరోజు నార్మల్గా ఈ పీటల ముగ్గు అయితే వేసేసిందండి. ఇంకా మా మమ్మీ గొబ్బెమ్మలు పెట్టి నవధాన్యాలు, రేగుపళ్ళు ఉంటాయి కదా, అవన్నీ పెట్టేసింది. అవి వాటిని చూసి మా పిల్లలు చూసారు కదా, ఆకులన్నీ తెంపుకొచ్చి ఇంకా వాటిని అంటే ఈ గొబ్బెమ్మల దగ్గర పెట్టేసి మొక్కుతున్నారండి. మా బాబు అయితే మంచిగా ఇంకా వీటితో అయితే ఆడుకుంటున్నాడు. నేనేమో ఇంకా నిన్న వీడియో ఒకటి ఉండే అండి, అదైతే ఎడిటింగ్ చేసేసి అప్లోడ్కి పెట్టాను. అంటే మొన్న నైట్ పెట్టానండి. అది ఇంకా నిన్న అయ్యేసరికి 11:30 అలా అయింది. ఇక్కడ అస్సలు సిగ్నల్ ఉండట్లేదండి, అందుకే చాలా లేట్ అయిపోయింది. ఇంక ఇక్కడ చూడండి, మా బాబు అయితే ఇంకా అక్కడ ఆకులు అవి పెట్టేసి జేజా జేజా అని ఒకటే మొక్కుతున్నాడండి. ఇంకా మా డాడీ ఏమో కొన్ని బంతి పూలు చెట్లకుంటే అవైతే తెంపుతున్నాడు. మొన్నటి వరకు చాలా ఉండేనట. ఇంకా బోనాలు చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, ఇంకా వాళ్ళందరూ తెంపుకెళ్ళారట, అదే చూపిస్తున్నాడు. సో ఇవైతే దర్వాజాలో కూర్చోడానికి ఇంకా భోగిపళ్ళు ఉంటాయి కదండి, భోగిపళ్ళలో కలపడానికి అనేసి ఇంకా అవైతే తెంపుతున్నాడు. పిల్లల కోసం అయితే ఇక్కడ చిన్న మంచం పొద్దున్నే బయటేసారు, ఇంకా మంచంలో కూర్చుంటారనేసి. ఇంకా మా డాడీ తెంపడం అయిపోయింది, మా పాప తెంపడం స్టార్ట్ చేసిందండి. ఎంత వద్దన్నా వినట్లేదు. ఇంకా ఆకులు ఏదో ఒకటైతే తను తెంపుతూనే ఉంది. ఇంక ఇక్కడ చూడండి, చామంతి పూలు కూడా చాలా పూసాయండి, బాగున్నాయి కదా ఇవి కూడా. ఇంకా వీటిని కూడా ఈవినింగ్ అయితే తెంపుదాం అనుకుంటున్నాను. ప్రతిసారి అయితే మేము భోగి పళ్ళు ఇంకా పొద్దున అంటే 11, 12 వరకు అలా పోసేదండి. ఈరోజు అయితే ఈవినింగ్ పోద్దాం అనుకుంటున్నాము. పొద్దు పొద్దున్నే ఏంటంటే ఎక్కడ పనులు అక్కడే ఉంటున్నాయి, ఇంకా హడావిడిగా ఈ భోగి పళ్ళు పోయడం ఇదంతా అవ్వట్లేదు. సో ఈవినింగ్ పీస్ఫుల్గా పోసుకుందాంలే అనేసి అనుకున్నానండి. ఇంక ఇక్కడ చూడండి, తినైతే మా తాత అండి. సో ఇంకా మా తాత వచ్చి మా దగ్గర కూర్చున్నాడు. మా బాబు అయితే ఇంకా అంటే మా తాతను చాలా రోజులు అవుతుంది చూడక, భయపడతాడేమో పోవడానికి అనుకున్నాను, కానీ మంచిగా వెళ్ళి కూర్చున్నాడండి. ఇంకా కాసేపు మా తాత మీద కూర్చున్నాక తర్వాత అయితే ఇక్కడ పక్కన కూర్చున్నాడు. ఇంకా మా పాప ఏమో భయపడి అస్సలు రావట్లేదండి. మా బాబేమో కొంచెం కూడా భయపడట్లేదు, మంచిగా ఆడుకుంటున్నాడు. మా తాత అయితే షాక్ అయిపోయాడండి. ఇంకా మా బాబుని చూసి అయితే నన్ను చూడగానే గుర్తుపట్టి వచ్చేస్తున్నాడు అనేసి. ఇంక ఇక్కడ చూసారు కదా, మా అక్క వాళ్ళు అయితే వచ్చారండి. సో మా డాడీ అయితే వెళ్ళి తీసుకొచ్చేసాడు అక్క వాళ్ళని అయితే. ఇంకా నిన్నటి నుంచి మా పాప అయితే బోర్ కొడుతుంది, అక్క వాళ్ళు ఎప్పుడు వస్తారు, బోర్ కొడుతుంది, అక్క వాళ్ళు ఎప్పుడు వస్తారు అనేసి ఒకటే అడుగుతుందండి. ఇంక ఇప్పుడు వాళ్ళు వచ్చే టైంకి అయితే పడుకుంది. నేనైతే పిల్లలిద్దరికీ స్నానాలు చేపించేసాను, ఇంకా రెడీ చేస్తానండి. వాళ్ళైతే ఆడుకుంటున్నారు. ఇంకా పాప ఏమో నైట్ సరిగా నిద్రపోలేదని చెప్పాను కదా, సో కొంచెం తొందరగా అయితే పడుకుందండి. బాబు ఏమో ఇంకా అటు ఇటు ఆడుతూ ఉన్నాడు. ఇంకా అక్క వాళ్ళ పిల్లలు రాగానే ఫస్ట్ అయితే బాబుని ఎత్తుకున్నానండి.
ఇంకా పాపేది పాపేది అని అడుగుతున్నారు. సో ఇంకా అడిగేసరికి పడుకుంది అని చెప్పానండి. కాకపోతే ఇంకా వాళ్ళు వచ్చాక కొద్దిసేపటికి మా పాపనైతే లేపారండి.
కోసం సర్ప్రైజ్ అక్కడికి
ఇంకా మా పాప అయితే లేచింది.
సర్ప్రైజులు సర్ప్రైజులు సర్ప్రైజులు.
సర్ప్రైజ్ ఓపెన్ చేయి గిట్ నుంచి.
గెస్ గెస్ చేయి, గెస్ చేయి, గెస్ చేయి, గెస్.
చూడు, ఓపెన్ చేయి, ఓపెన్ it.
ఒకసారి ఊపి షట్. ఎక్సైటెడ్.
ఇటు చూడు ఒకసారి.
Are you happy? ఇక్కడ రా, మంచంలో పెడదురా, ఏమేమి వచ్చినాయి మొత్తం చూపిద్దురా.
ఇంక ఇక్కడైతే మా అక్క వాళ్ళ పాప కోసం కొన్ని బోళ్ళు ఆర్డర్ పెట్టామండి. ఈ బోళ్ళు అయితే మా పాపకు ఉన్నాయి. సో ఇంకా మా పాపకు ఉన్నాయని మా అక్క వాళ్ళ పాపకు కూడా ఆర్డర్ పెట్టమంటే నేనైతే పెట్టానండి. ఇంకొచ్చేటప్పుడు తీసుకొచ్చాను. ఇంకా అవైతే చూస్తుంది చూడండి. ఇంకా తనైతే ఫస్ట్ తనకు తెలియదు అంటే బోళ్ళు పెట్టామనేసి. సో ఎగ్జైట్ అయిపోయిందండి. ఇంకా సర్ప్రైజ్ అని ఇచ్చేసరికి చూసైతే హ్యాపీగా ఫీల్ అయింది. ఇంక ఇక్కడ అవన్నీ చూపిస్తుందండి. చాలా బాగా వచ్చాయండి బోళ్ళు అయితే, నాకు బాగా నచ్చాయి ఇవైతే. సో మినియేచర్ కిచెన్ సెట్ అండి, అమెజాన్లో తీసుకున్నాను. 500 ఏమో పడ్డట్టుంది. సో చాలా బాగుంది. ఐటమ్స్ కూడా చాలా వచ్చాయండి. మా పాపకు తీసుకున్న దానికంటే దీంట్లో అయితే చాలా ఎక్కువ వచ్చాయి. ఇంకా ఇవన్నీ తీసి బయట పెట్టేసి మొత్తం చూసాకైతే ఇలా ఉన్నాయి తీసి అలా పెట్టేసి అని చెప్పానండి. అంటే పెట్టేయమని చెప్పాను. ఎందుకంటే పిల్లలు ఊరుకోరు కదండి, మనిషికి ఒకటి తీసుకున్నారనుకో అవి అసలే చిన్న చిన్న వస్తువులు, ఇంకెక్కడో అక్కడ పడేస్తూ ఉంటారు. అందుకనేసి మీ ఇంటికి వెళ్ళే వరకు ఇవన్నీ జాగ్రత్తగా పెట్టుకో, మీ ఇంటికి వెళ్ళాక ఆడుకో అని చెప్పానండి. మా పాప ఏమో ఇంక ఇవి చూసినప్పటి నుంచి నాకు కూడా కావాలి కావాలి అని అడుగుతుంది. తనవేమో ఇంటి దగ్గరే ఉన్నాయండి, ఇక్కడికైతే తీసుకురాలేదు. ఇక్కడికి తీసుకొస్తే అంత ఎక్కడ పడితే అక్కడ పడేస్తారు. ఇంకా దాంట్లో ఒక్కటి మిస్ అయినా మళ్ళీ దొరకడం కష్టమైపోతుందండి. ఇంట్లో అయితే ఇంకా వాళ్ళు ఎక్కడ వేసినా దొరుకుతాయి కదా, మన ఇంట్లో వెతుక్కుంటే. ఇక్కడ దొరకవు అనేసి ఇంకా నేనైతే తీసుకురాలేదండి. ఇంక ఇక్కడ చూసారు కదా, అన్నీ ఓపెన్ చేసి అయితే పెట్టింది. చాలా బాగున్నాయండి, క్వాలిటీ కూడా బాగున్నాయి. ఎన్ని రకాల ఐటమ్స్ వచ్చాయో వాటిని చూస్తేనే ఎంత మంచిగా అనిపించిందో అండి. అన్నీ బుజ్జి బుజ్జిగా ఉన్నాయి. ఇడ్లీలు చేసేది, ఇంకా పొంగనాలు చేసేది, అలా అన్నీ బాగున్నాయండి. ఇంక ఇక్కడైతే మా మమ్మీ బెల్లన్నం వండుతుందండి, భోగి కదా.
Hi mummy.
Hi అందరికి.
ఏం చేస్తున్నావు?
బెల్లాన్ని వండుతాను.
బెల్లాన్నం వండుతున్నావా? ఇంతసేపు అనే బెల్లాన్నం వండడానికి?
వండొద్దా?
భోగి రోజు మీరు బెల్లన్నం వండుకుంటారా లేదా కామెంట్ చేయండి. మేమైతే ఖచ్చితంగా భోగి రోజు భోగి పులగం అంటారా మమ్మీ? ఏమంటారు?
భోగి పులగం.
భోగి పులగం అంటారు. అంతకుముందు అయితే మాకు ఎడ్లు ఉన్నప్పుడు గిట్లా ఎడ్ల మీద గిట్లా చల్లేది, ఇల్లు మీద గిట్లా చల్లుకునే వాళ్ళం. కానీ ఇప్పుడైతే ఎడ్లు లేదు, ఏం లేవండి. జస్ట్ ఇంకా మేము తినడానికని వండుకుంటున్నాం. సో మీరు వండుకున్నారా లేదా కామెంట్ చేయండి. మా మమ్మీ అయితే మొత్తానికి బెల్లన్నం వండిందండి. ఎక్కువ మా మమ్మీ వండదండి, మా మమ్మల్ని వండు వండు అని అంటది. ఈసారి అయితే ఇంకా మా మమ్మీని వండమంటే వండేసింది. అయిపోయిందా మమ్మీ?
అయిపోయినట్టే.
ఓకే అండి, ఇంకా తినేస్తాం, బాయ్.
ఇంక ఇక్కడ బెల్లన్నం తిన్న తర్వాత అయితే మా పక్కన మా నానమ్మ అవుతుందండి. అంటే ఒక వరుసకైతే మా పాలోళ్ళ అత్తమ్మ అవుతుంది, ఇంకొక వరుసకైతే నానమ్మ అవుతుందండి. చిన్నప్పటి నుంచి ఇంకా నానమ్మ అనే పిలవడం అలవాటు. సో ఇక్కడికైతే వచ్చాము. వీళ్ళైతే ఇద్దరు అక్కలండి. సో ఇంకా ఈ చిన్న అక్క నాకైతే బాగా క్లోజు, ఎందుకంటే మేమిద్దరం ఒకటే స్కూలు. ఇంకా పెద్ద అక్క ఉన్న మా అక్క చాలా క్లోజ్ అండి. ఈ అక్క వాళ్ళు కూడా పండగకైతే వచ్చారు. ఇంకా కొద్దిసేపు మాట్లాడదాం అనేసి వెళ్ళామండి. ఇంక ఇక్కడ వీళ్ళు కూడా సకినాలు పోస్తున్నారు. సో సంక్రాంతి అంటేనే ఇప్పుడు ఎవరి ఇంటి దగ్గరికి వెళ్ళినా సకినాలు పోస్తూనే కనబడతారు కదండి. మావైతే నిన్ననే చేయడం కంప్లీట్ అయిపోయింది. ఈరోజు అయితే ఇంకా అందరు చేస్తున్నారండి. ఇక్కడ కూడా నేను వెళ్ళి అయితే కొద్దిసేపు ఇంకా ప్రాక్టీస్ చేశాను. మొత్తానికైతే సకినాలు పోయడం అయితే నేర్చుకున్నానండి. ఇంకా అక్క వాళ్ళ ఇంటికాడ కొద్దిసేపు ఉండి ఇంకా పిల్లలు ఏడుస్తుంటే వచ్చానండి. ఇదైతే ఇంక ఇప్పుడు ఈవినింగ్ అండి. ఇంకా భోగి పళ్ళు పోద్దామనేసి పిల్లల్ని రెడీ చేసి మేము కూడా రెడీ అయిపోయామండి. రెడీ అయ్యాకైతే ఈ బ్యాక్ డ్రాప్ నేను మీషోలో తీసుకున్నాను. ఈ బ్యాక్ డ్రాప్ అయితే ఇక్కడ ఇలా సెట్ చేసామండి. ఇంకా మా మమ్మీ వాళ్ళు గ్రిల్స్ పెట్టించారు కదా, దానివల్ల అయితే ఈ బ్యాక్ డ్రాప్ పెట్టడం ఈజీ అయిపోయింది. పినిల్స్ అంటే పినిల్స్లు ఉంటాయి కదా, వాటితో అయితే పెట్టామండి. ఇంకా పెట్టి పిల్లల్ని అయితే ఇక్కడ కూర్చోబెట్టాము కొన్ని ఫొటోస్ తీద్దామనేసి. కాకపోతే ఏంటంటే అది బాగా పైకి అయిపోయిందండి. మళ్ళీ తర్వాత తీసి కొంచెం కిందికని పెట్టాము, ఎందుకంటే అక్కడ గోడ కనిపిస్తుంది కదండి. సో అందువల్ల అంత లుక్ రావట్లేదు అనేసి మళ్ళీ తీసేసి పిల్లల్ని జరిపి ఆ బ్యాక్ డ్రాప్ అయితే కొంచెం కిందికని పెట్టామండి. ఇంక ఇక్కడ పెట్టాకైతే పిల్లల్ని ఫొటోస్ తీద్దామంటే అస్సలు సరిగా ఉండట్లేదండి. మెయిన్గా మా బాబు. ఇంకా మా పిల్లల డ్రెస్సులు ఎలా ఉన్నాయో కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మొత్తానికి ఇలా సింపుల్గా అయితే భోగిపళ్ళు అంటే డెకరేట్ చేసి భోగిపళ్ళు పోయడం అయితే స్టార్ట్ చేసామండి. ఇంకా మా అక్క, నేను, మా అక్క వాళ్ళ పెద్ద పాప, మేము ముగ్గురం కలిసి అయితే అన్నీ ఇక్కడ సెట్ చేసాము. సో మొత్తానికైతే ఇంక ఇలా అయితే డెకరేషన్ అయిపోయిందండి. మా బాబు చూడండి, ఆ కొత్త డ్రెస్ వేసినప్పటి నుండి ఇంకా అటు ఇటు తిరుగుతూనే ఉన్నాడండి. సో ఇంకా ముగ్గురిని అయితే ఇలా కూర్చోబెట్టామండి. ఫైనల్గా ఇంకా భోగిపళ్ళు పోయడం అయితే స్టార్ట్ చేసాము. మా మమ్మీని మా డాడీని రెడీ అవ్వమంటే ఇంకా వాళ్ళైతే అస్సలు రెడీ అవ్వట్లేదండి. ఎందుకు ఏముందిలే ఇలా ఉంటే అలా పోస్తాం సింపుల్గా అనేసి, లేదు రెడీ అవ్వండి అంటే ఇంకా అప్పుడైతే రెడీ అయిపోయారండి. మేమైతే అంటే మా పాప పుట్టినప్పటి నుంచి నేనైతే భోగిపళ్ళు పోస్తున్నానండి. అంతకుముందు అయితే మా ఫ్యామిలీలో ఇంకా మేము ఎవరికి పోయలేదండి. అయితే అయ్యగారిని అడిగితే ఏమన్నారంటే, దీనికి ఆచారం అలా ఏముండదు, ఇంకా చేసుకోవచ్చు ఏముంది, ఇది పిల్లలకు దిష్టి ఏమైనా అంటే దిష్టి అలా ఉంటే పోతుంది, చేసుకోవచ్చు అని చెప్పారండి. సో అందుకనేసి ఇంకా మా పాపతో స్టార్ట్ చేసాము. ఇంకా అక్క వాళ్ళ చిన్న పాపకి, మా పాపకి, మా బాబుకి కూడా ఇంకా ముగ్గురికి అయితే ఇక్కడ పోస్తున్నామండి. సో ఇంకా ప్రతి సంవత్సరం ఏంటంటే సింపుల్గా అలా చేస్తున్నాం. ఈసారి కొంచెం మంచిగా చేద్దామనేసి ఆ బ్యాక్ డ్రాప్ అలా పెట్టామండి. ఇంకా ప్రతిసారి చెప్పాను కదా, ఆఫ్టర్నూన్ టైంలో పోసేదండి భోగిపళ్ళు అయితే. ఇంకా కాకపోతే చుట్టుపక్కల వాళ్ళని పిలిచేది. ఈసారి అయితే కొంచెం ఈవినింగ్ టైంలో ప్లాన్ చేసుకున్నామండి, బాగుంటుంది అనేసి. కాకపోతే ఇక్కడ ఏంటంటే లైటింగ్ లేదండి ఎక్కువ, ఎలానో అలా అయితే కొంచెం వీడియో తీశాను. సో ఇలా మా మమ్మీ వాళ్ళు, మా పిన్ని, మా నానమ్మ, మా అక్క, మేము అందరం అయితే పిల్లలకు భోగిపళ్ళు పోసామండి. ఇంకా ఆ పిల్లలు చూడండి, ఇంకా మా అక్క వాళ్ళ పాప, మా పాప కొంచెం బెటరే గానీ, మా బాబు అయితే ఏడుస్తూనే ఉన్నాడండి. ఇంకా అక్కడ చైర్‌లో కూర్చోబెట్టాము. మరీ కింద కూర్చోబెడితే ఏంటంటే, ఆ బంతి పూలు అవి నోట్లో పెట్టుకుంటున్నాడు. సో, అందుకనేసి తనని చైర్‌లో కూర్చోబెట్టి, ఇంకా వీళ్ళిద్దరిని అయితే అటు ఇటు పీటేసి కూర్చోబెట్టామండి. ఇంకా అందరూ పోయడం కంప్లీట్ అయిపోయాక నేను, మా హస్బెండ్ అయితే భోగిపళ్ళు పోసామండి. సో, ఇలా సింపుల్‌గా అయితే మా భోగిపళ్ళ సెలబ్రేషన్స్ జరిగాయి. ఇంకా ఎలా ఉన్నాయో అయితే తప్పకుండా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. ఇంకా పల్లెటూర్లలో ఇలాంటివి ఎక్కువ సెలబ్రేట్ చేసుకోరండి. చాలా తక్కువ. కాకపోతే ఇప్పుడు ఒకరిని చూసి ఒకరు బాగానే చేసుకుంటున్నారులెండి. ప్రతీదీ పిల్లలకు ఉండాలి కదా! మెమొరీ లాగా అనేసి అందరూ సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఒకప్పుడైతే అంత ఎవరు ఫాలో అవ్వకపోతుండే అండి. ఇప్పటికి కూడా ఏంటంటే కొంతమంది ఏంటంటే అంటే ఇప్పుడు స్టార్ట్ చేస్తే ఏమన్నా అవుతదో ఏమో అనేసి అలా భయపడుతూ ఉంటారు కదా! సో, దానివల్ల కూడా కొంతమంది అయితే పోసుకోరండి. ఇంకా మనం మిడిల్ క్లాస్ వాళ్ళకి కూడా చిన్న చిన్న సంతోషాలు ఉంటాయి కదండీ! వాటిని కూడా మనం ఫుల్‌ఫిల్ చేసుకోవాలనిపిస్తది నాకైతే. అంటే మనకి ఎలాగో మన పేరెంట్స్ చేయలేదు కదా! మనమైనా మన పిల్లలకి చేయాలి. కొన్ని మెమోరీస్ అందించాలనే ఫీలింగ్‌లో అయితే నేను ఇలా స్టార్ట్ చేశానండి. పిల్లలకైతే మనకున్న దాంట్లో ఏదో మొత్తం గొప్పలకు పోయి ఏదో చేసుకోవాలని కాదు కానీ సింపుల్‌గా ఇలా మనకున్న దాంట్లో అయితే సెలబ్రేట్ చేసుకోవాలని నాకైతే ఉన్నదండి. ఇంకా బొమ్మల కొలువు అలా పెట్టాలనుకున్నా కానీ ఇప్పుడు అంత బడ్జెట్ అంత లేదండి. నెక్స్ట్ టైం అలా ట్రై చేయాలి. కొంచెం బొమ్మల కొలువు అలా పెట్టేసి ఇంక ఇక్కడైతే మొత్తం భోగిపళ్ళు పోయడం అయిపోయాకైతే పిల్లలకి హారతి కూడా ఇచ్చేసి తర్వాత అయితే కొన్ని ఫోటోస్ దిగామండి. ఇంకా అప్పటి వరకే మా బాబు అయితే ఏడుస్తూనే ఉన్నాడు. కాకపోతే ఇంకా ఏడ్చినా పర్లేదు కొన్ని మెమొరీలా ఉంటాయనేసి ఇంకా ఫోటోస్ అయితే దిగామండి. ఇంక ఇక్కడితో అయితే భోగిపళ్ళు పోయడం అయిపోయిందండి. మీకైతే ఎలా అనిపించిందో చెప్పి మళ్ళీ అడుగుతున్నాను. కామెంట్ సెక్షన్‌లో అయితే కామెంట్ చేయండి. మీరెవరైనా కొత్తగా అంటే పిల్లలకి ట్రై చేయాలనుకుంటే మాత్రం పోయండి, తప్పులేదు దాంట్లో అయితే. కాకపోతే ఇంకా మీకు అంత డౌట్ అనిపిస్తే ఒకసారి అయ్యగారిని అడిగి అయితే స్టార్ట్ చేయండి. ఇంకా అందరు ఫోటోలు దిగడం అయిపోయాక ఫైనల్‌గా నేను, మా హస్బెండ్ పిల్లలమైతే దిగుతున్నామండి. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ ఏం చేశాడంటే డ్రెస్ తెచ్చుకోమని చెప్పాను నేను. కాకపోతే తను తెచ్చుకోలేదండి. ఇంక నేను కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. నైటీ పాయింట్ అంటే ఏం కాదులే ఏదో ఒకటి అనేసి అంటున్నారు. సో, ఇంక ఇక్కడ మా ఇంట్లో భోగిపళ్ళు అయిపోయాక ఇంకా మా బాబాయ్ వాళ్ళ ఇంటికి వచ్చామండి. ఇంక ఇక్కడ మా చెల్లె వాళ్ళ కొడుకు కూడా భోగిపళ్ళు పోస్తుంటే ఇక్కడికైతే వచ్చాము. సో, పిల్లలైతే ఒకటే ఏడుపండి. అప్పటి వరకే మా బాబు ఏంటంటే తన రింగ్ ఉంటది కదా! అంటే గోల్డ్ రింగ్ పెట్టాను నేను. ఉన్నాయి కదా అనేసి పెట్టాను. పెడితే తనేంటంటే మొత్తం నోట్లో పెట్టుకొని అటు ఇటు కొరికి ఆ రింగునైతే టైట్ చేసుకున్నాడండి చెయ్యికైతే. ఇంకొకటే ఏడుపండి అక్కడికి వెళ్ళాక. తొందర తొందరగా అయితే ఇంటికొచ్చేసాము. ఇంటికొచ్చి అయితే ఇంకా మా బాబుది ఆ రింగ్ ఉంటది కదా! ఫింగర్ రింగు, దాన్నైతే కత్తెరతోటైతే కట్ చేసేసామండి. చెయ్యి అయితే రెడ్‌గా అయిపోయింది. ఇంకా మా హస్బెండ్ ఎక్కడ తిడతాడో అని భయమేసిందండి. పిల్లలకి అలాంటివి పెట్టకూడదంటారు. నేనేమో ఇంకా ఉంది కదా అనేసి పెట్టాను. పెడితే మొత్తానికి అలా అయిపోయిందండి. ఇంకా భోగి పళ్ళు మొత్తం పోయడం కంప్లీట్ అయిపోయింది. అయిపోయాక అయితే ఇంకా మా మమ్మీ డిన్నర్ కూడా ప్రిపేర్ చేసిందండి. సో వేడి వేడి అన్నం ఇంకా చిక్కుడుకాయ కర్రీ అయితే చేసింది. ఇక్కడైతే అందరికీ పెడుతుందండి. ఇంకా మేమైతే రెడీగా ఉన్నాము తినడానికైతే. ఇంకా మా హస్బెండ్ అయితే ఫ్రెష్ అయ్యి వచ్చి అయితే ఇక్కడ కూర్చున్నాడండి. ఇంకా తినడానికైతే నేను వీడియో తీస్తున్నాను కావాలని అలా అయితే చేస్తున్నాడు. ఇంక ఈ బ్యాక్ డ్రాప్ చూడండి, చాలా బాగా కనిపిస్తుంది కదా. మా హస్బెండ్ మధ్యలో కూర్చున్నాడు, ఇంకా చాలా బాగా కనిపిస్తుంది ఇక్కడ అంటే నేను ఆటోమేటిక్గా బాగానే ఉంటాను అనేసి చెప్తున్నారండి. సో మా హస్బెండ్తో ఒక సెల్ఫీ దిగుదామనేసి నేను కూడా ఇట్లా వీడియో అయితే ఆన్ చేశాను. కాకపోతే బాగా రావట్లేదని ఇంకా ఆఫ్ చేశానండి. మా అక్క వాళ్ళ పాప చూడండి, మా హస్బెండ్ అంటే చాలా ఇష్టం అండి తనకైతే. ఇంకా బాబాయ్ బాబాయ్ అని మా హస్బెండ్ ఎక్కడ ఖాళీగా అంటే కూర్చుంటే అక్కడికి వచ్చి కూర్చుంటుంది. ఇంక ఇక్కడ ఇద్దరు పిల్లలైతే మళ్ళీ ఆడుకుంటున్నారండి. మా బాబు అయితే పడుకున్నాడు. ఇంకా తను ఆ భోగి పళ్ళు పోసేటప్పుడే ఆగమాగం చేశాడండి నిద్ర వచ్చి అయితే. ఇంక ఇక్కడ ఏంటంటే మధ్యాహ్నం టైంలో ఎక్కువ పడుకోవట్లేదు, నైట్ తొందరగా నిద్ర వచ్చేస్తుందండి. ఇంకా మేము కూడా డిన్నర్ చేసి పడుకున్నామండి.
హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికైతే భోగి పళ్ళ ఫంక్షన్ అయితే అయిపోయిందండి సింపుల్గా. ఇంకా ఈ బ్యాక్ డ్రాప్ అయితే మీషోలో ఆర్డర్ పెట్టుకున్నాం. ఎందుకంటే ఈ బ్యాక్ సైడ్ అంత మంచిగా కనిపించట్లేదు. లాస్ట్ 2 ఇయర్స్ నుంచి అయితే ఏదో ఒక బెడ్షీట్ అలా కట్టి చేస్తున్నామండి. ఇంక ఈసారి అయితే మీషోలో ఇది ఆర్డర్ పెట్టాను. చాలా రీజనబుల్ ప్రైస్కి వచ్చింది. క్లాత్ అంత క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఫొటోస్లలో అంతా బాగా కనిపిస్తుంది. ఇంకా మీకు వీడియోలో చూస్తే కూడా అర్థమైపోయి ఉంటుంది కదా. మా బాబు ఒక్కడు ఏడ్చాడు కానీ ఇంకా మొత్తం అయితే సక్సెస్ఫుల్గా భోగి పళ్ళు అయితే అయిపోయాయండి. ఇంక ఇప్పుడైతే పిల్లలు కూడా మంచిగా ఆడుకుంటున్నారు. మా బాబు ఒక్కడు పడుకున్నాడు. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. Thanks for watching. Bye friends.